సార్ సార్ అని చెప్పాను సార్.
డ్రగ్స్ ప్రయత్నించడం కాదు, అవి వద్దని చెప్పగలగడం మాత్రమే. మన దగ్గర ఉన్న మిత్రుడైనా బంధువైనా డ్రగ్స్ వైపు అడుగు వేస్తున్నాడని కనబడితే అతను మన అందరం కూడా ఆపాలి. ఆ స్నేహితుడిని ప్రోత్సహించాలి, సరైన మార్గంలో నడిపించాలి. మన ఆరోగ్యం, మన భవిష్యత్తు, మన దేశం ఇవన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి. మత్తు పదార్థాలు మొదట చిన్న ఆసక్తిగా మొదలవుతాయి. ఒక్కసారి చేస్తే ఏమవుతుంది అనే ఆలోచనతో చాలా మంది మొదలు పెడతారు. కానీ అక్కడే ప్రమాదం మొదలవుతుంది. ఒకసారి అలవాటు పడితే శరీరం, మనస్సు, భవిష్యత్తు అన్నీ క్రమంగా నాశనం అవుతాయి. డ్రగ్స్ వల్ల ఏమవుతుంది, ఇవన్నీ కూడా పిల్లలందరూ కూడా తెలుసుకోవాలి. ఆలోచించే శక్తి తగ్గిపోతుంది, మనోధైర్యం నశిస్తుంది, ఆరోగ్యం బలహీనపడుతుంది, చదువు, కెరీర్ మీద దెబ్బ పడుతుంది, కుటుంబ సంబంధాలు తారుమవుతా తారుమారవుతాయి, చివరికి జీవితం చీకటిలోకి పడిపోతుంది. ఇవి మత్తు పదార్థాల వల్ల వస్తున్నటువంటి పరిణామాలు. చాలా మంది యువతలో వచ్చే సమస్యలు కుటుంబ కుంగుబాటు, ఒత్తిడి, ఫెయిల్యూర్ భయం, ఇవన్నీ డ్రగ్స్తో కాక మనుషులతో మాట్లాడటం, స్నేహితుల సహాయం, గురువులు, తల్లిదండ్రుల తోడ్పాటు ద్వారా పరిష్కరించాలి. డ్రగ్స్ వాడటం ధైర్యం కాదు, డ్రగ్స్కు లేదని చెప్పడం అదే నిజమైన ధైర్యం. మనలో ఎవరైనా సమస్యలు ఉన్నా, కొంతమంది మిత్రులు అలవాట్లో ఉన్నా వారిని తప్పుపట్టడం కాదు, సహాయం చేయడం ముఖ్యం. మన మాట, మన సహాయం, మన మద్దతు ఒకరి జీవితాన్ని కాపాడగలుగుతుంది.
సార్, పట్టణాధ్యక్షులు తక్కువ సార్.